ఎలిజబెత్ హర్లాక్ డెవలప్మెంటల్ psychology అనే గ్రంథంలో వ్యక్తి జీవిత కాలాన్ని 10 దశలుగా విభజించారు. అవేంటో ఒకటి చూద్దాం. 1. జనన పూర్వ దశ, ఫలదీకరణం నుండి పుట్టుక వరకు. 2. నవజాత శిశువు దశ, పుట్టుక నుండి రెండవ వారం చివరి వరకు. 3. శైశవ దశ, రెండవ వారం చివరి నుండి 2 సంవత్సరాల చివరి వరకు. 4. పూర్వ బాల్య దశ, 2 నుండి 6 సంవత్సరముల వరకు. 5. ఉత్తర బాల్య దశ, 6 నుండి 10 లేదా 12 సంవత్సరముల వరకు. 6. యావ్వనారంభ దశ, 10 లేదా 12 నుండి 13 లేదా 14 సంవత్సరముల వరకు. 7. కౌమార దశ, 13 లేదా 14 నుండి 18 సంవత్సరముల వరకు. 8. పూర్వ వయోజన దశ, 18 నుండి 40 సంవత్సరముల వరకు. 9. మధ్యవయసు దశ, 40 నుండి 60 సంవత్సరముల వరకు. 10. వృద్ధాప్య దశ, 60 సంవత్సరం నుండి మరణించే వరకు.